భక్తులందరూ హరే కృష్ణ. శ్రీమద్ భాగవతంలోని శ్రీ దామోదర లీలల గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా యశోదమ్మ ఈ కార్తీక మాసంలోని చిన్ని కృష్ణుడిని రోటికేసి కట్టివేసింది. కృష్ణుడు ఆ యొక్క రోటిని ఈడ్చుకుంటూ ఎక్కడైతే నారదముని శాపం వలన కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు నలకూబరుడు మణిగ్రీవుడు వృక్షం రూపంలో పడి ఉన్నారు. ఈ యొక్క రోటిని ఈడ్చుకుంటూ ఆ యొక్క రెండు వృక్షముల మధ్యలో నుంచి స్వామి ఈ యొక్క రోటిని తీసుకెళ్ళాడు. ఆ వృక్షముల దగ్గరికి రాగానే ఆ యొక్క రోలు అడ్డం తిరిగింది. స్వామి గట్టిగా కాస్త లాగాడంతే. లాగడంతో ఆ యొక్క వృక్షములు వేళ్లతో సహా పడిపోయాయి. ఒక ఇద్దరు సిద్ధ పురుషులు, కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు, నిజానికి ధనగర్భంతో మదిరపానం చేసి యువతులతోటి క్రీడిస్తున్నారు కైలాసంలోని మందాకిని నదిలో. అదే దారిలో నారదముని వెళ్తున్నారు. నారదముని నారదముని చూసి యువతులు ఒడ్డుకొచ్చి వస్త్రాలు ధరించారు. కానీ కుబేరుని యొక్క ఈ ఇద్దరు పుత్రులు కనీసం నారదముని చూసైనా సరే, సిగ్గుతోటైనా సరే కాస్త బట్టలు వేసుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. అప్పుడు నారదముని సరే వీరి యొక్క ధనగర్వాన్ని మదగర్వాన్ని అన్నిటినీ అణచివేయడానికి నారదముని వీరిద్దరిని కూడా వృక్షం రూపంలో జన్మించడానికి శపించాడు. నిజానికి శపించలేదు, అనుగ్రహించాడు. నిజానికి అనుగ్రహించాడు స్వామి. వారిద్దరు కూడా వృక్షం రూపంలో నందగోకులంలో కృష్ణుని నందమహారాజు యొక్క ఇంటికి దగ్గరలో వంద దివ్య సంవత్సరాల వరకు కూడా వృక్షం రూపంలో పడి ఉన్నారు. వారిని అనుగ్రహించడానికే నారదముని అన్నారు, సరే వృక్షం రూపంలో పడి ఉన్నా కూడా బాల్యలీలల్ని దర్శించగలరు, అలాగే కృష్ణుడే మిమ్మల్ని ఉద్ధరిస్తాడు అంటూ నారదముని అన్నారు.
చిన్ని కృష్ణుడు నారదుని యొక్క వచనాల్ని నిజం చేయడానికి వృక్షం రూపంలో ఉన్న వారిద్దరిని ఉద్ధరించడానికి రోటిని తీసుకొచ్చాడు. అడ్డం తిరగడంతో కాస్త లాగానే వేళ్లతో సహా ఆ యొక్క వృక్షాలు పడి ఇద్దరు దివ్య పురుషులు ప్రకటమయ్యారు. వారిద్దరే కుబేరుని యొక్క ఇద్దరు కుమారులు, నలకూబరుడు, మణిగ్రీవుడు. వీరిద్దరు కూడా భగవంతుణ్ణి స్తుతిస్తున్నారు. ఒక పది శ్లోకాలతోటి భగవంతుని స్తుతించాడు. ఈరోజు ఒక శ్లోకం మనం చెప్పుకుంటాం. శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో పదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ శ్లోకం ఒకసారి చూడండి. కృష్ణ కృష్ణ మహాయోగిన్ త్వమాద్యః పురుషః పరః వ్యక్తావ్యక్తమిదం విశ్వం రూపం తే బ్రాహ్మణ విదుః. కృష్ణ కృష్ణ మహాయోగిన్, కృష్ణ ఓ కృష్ణ, వారిద్దరు స్తుతిస్తున్నారు. కృష్ణ ఓ కృష్ణ. కృష్ణ అంటే ఏంటి? సర్వ ఆకర్షకుడు, అందరినీ ఆకర్షించేవాడు. కృష్ణుడు ఈ యొక్క భూమండలంలో, నందగోకులంలో, ఈ బ్రజమండలంలో అవతరించినప్పుడు సర్వుల్ని ఆకర్షించాడు. పశువు, పక్షులు, వృక్షాలనే కాదు, చివరికి జడ పదార్థాలను కూడా ఆకర్షించాడు భగవంతుడు. కృష్ణుడు బలరాముడితో కలిసి, గోపబాలులతో కలిసి ఆవులను కాయడానికి వెళ్ళినప్పుడు స్వామి యొక్క అద్భుతమైన సౌందర్యం చూసి వనంలో ఉన్న పశువులు, రకరకాల పశువులు ఉంటాయి, అన్నీ కూడా భగవంతుని యొక్క సౌందర్యానికి మోహి మోహింపబడ్డాయి. పక్షులు కూడా, చివరికి వృక్షాలు కూడా. వృక్షాలు స్వామి వెళ్ళేదారిలో వంగి మరి ఆ వృక్షాల్లో వాటి దగ్గర ఉన్న పుష్పాలని, పండ్లని స్వామికి కానుకగా సమర్పించేవి. కేవలం పశువులు, పక్షులు, వృక్షాలే కాదు, యమునా నది జలము, నిజంగా జలము కదలకుండా ఉండగలదా ఏంటి? జలం సహజ సిద్ధంగా కదులుతుంది. కానీ స్వామి యొక్క అద్భుతమైన రూపానికి ఈ యొక్క జలం స్తంభించిపోతుంది. రాయి రాయి నిజానికి జడ పదార్థం.
రాయేం కదలదు, కానీ స్వామి యొక్క అద్భుత రూపానికి ఈ యొక్క రాయి కూడా ద్రవీభూతమైపోతుంది, నీళ్ళలా కదులుతుంది. ఇవన్నీ అద్భుతాలన్నీ కూడా స్వామి అవతరించినప్పుడు ఈ నందగోకులం వ్రజమండలంలో శుకదేవ గోస్వామి అద్భుతంగా వర్ణించారు శ్రీమద్ భాగవతంలో. కనుక కృష్ణ అనే శబ్దానికి సర్వ ఆకర్షకుడు, అందరినీ ఆకర్ష ఆకర్షించేవాడు. అందరినీ అంటే అణువణువును కూడా ఆకర్షించేవాడు. కేవలం జీవుల్నే కాదు, జడ పదార్థాలను సైతం ప్రభావితం చేసేవాడు, ఆకర్షించేవాడు. అందుకే కృష్ణ స్వామి యొక్క అద్భుతమైన రూపం చూసి ఆకర్షింపబడకుండా ఎవరు ఉండలేరు. భక్తివినోద్ ఠాకూర్లు ఒక పాటలో అంటున్నారు, కేసీఘాట్లో స్వామి యొక్క త్రిభంగ రూపం ఉంది, ఆ యొక్క రూపం దర్శించడానికి వెళ్ళేవారు ఒకసారి నా మాట వినండి. నిజానికి మీకు కుటుంబ వ్యక్తులతోటి, కుటుంబ వ్యవహారంతో, సంసారం వైపు మీకు నిజంగా ఆకర్షణ ఉంటే, ఆసక్తి ఉంటే మీరు అటువైపు వెళ్ళకండి, కేసీఘాట్ వైపుకి వెళ్ళకండి అని భక్తి వినోద్ ఠాకూర్లు అంటున్నారు. వెళ్తే ఏమవుతుంది? అమ్మో, అక్కడ త్రిభంగ లలిత రూపంలో శ్యామసుందరుడు పీతాంబరధారి నెమలి యొక్క పింఛం ధరించి మురళిని చేతిలో పట్టుకొని ఊదుతూ ఉంటారు ఆయన. కనుక కుటుంబ సభ్యుల మీద, కుటుంబం మీద మీకు ఆసక్తి ఉంటే అటువైపు వెళ్ళాలనుకోండి, మీ యొక్క భౌతిక జగత్తు మీద ఆకర్షణ, కుటుంబ వ్యవహారాల మీద ఆకర్షణ అన్నీ కూడా సమాప్తం అయిపోతాయి. కనుక నా మాట విని అటువైపు వెళ్ళకండి అని భక్తి వినోద్ ఠాకూర్లు అంటున్నారు ఒక పాటలో. కనుక సర్వాకర్షకుడు భగవంతుడు. ఈ కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, ఈ అంతర్శత్రువులు, ఈ యొక్క ఆరు కూడా అంతర్శత్రువులు, అంటే హృదయంలో ఉన్న శత్రువులు. బయట ఉన్న శత్రువులు మనకు తెలిసిపోతుంది, ఈ వ్యక్తి నా శత్రువు తెలిసిపోతుంది. కానీ లోపల ఉన్న శత్రువులు వీటిని కూడా జయించాలంటే భగవంతుని తప్పకుండా ఆశ్రయించాలి. సర్వాకర్షకుడు భగవంతుడు కనుక లోపల ఉన్న శత్రువుల్ని భగవంతుని యొక్క సాయం ద్వారా మనము జయించవచ్చు. ఇక్కడ నలకూబరుని యొక్క ఇద్దరు కుమారులు కృష్ణ ఓ కృష్ణ, కృష్ణ అంటే సర్వాకర్షకుడు. రామ అంటే అంటే అర్థమేంటి? రామ అంటే ఆనందం చేకూర్చేవాడు. ఎవరైతే రా మా ఈ రెండు అక్షరాలు, కృష్ణ అనేవి రెండు అక్షరాలు, అలాగే రా మా, రామ రా మా, చూడండి ఎంత కృష్ణ అనడానికి కూడా కాస్త కష్టపడాలేమో, రా మా అనడానికి కష్టపడక్కర్లేదు. రా నోరు తెరిస్తే రా, మరి నోరు మూసేస్తే మా. ఎంత సులభమైన నామం చూడండి. రామ అంటే ఆనందం చేకూర్చేవాడు. ఒక్కసారి రామ అంటే చాలు, హృదయంలో అత్యంత అమితమైన ఆనందం వచ్చేస్తుంది. రామ. సహజంగా ఈ సంసారంలో దుఃఖమే దుఃఖము, అడుగడుగున దుఃఖము, విపత్తులు అడుగడుగున, పదం పదం విపత్తి. నిజానికి ఈ భౌతిక జగత్తులో ఆనందంగా ఉన్నాడు అని ఎవరైనా అనుకున్నారంటే నిజంగా వాడు మాయలో ఉన్నట్లే, వాడి యొక్క భ్రమ. నిజానికి దుఃఖాలంలో ఎవరు ఆనందంగా లేరు. మరి నిజంగా ఆనందం చేకూర్చాలంటే రామ అంటే చాలు. ఒకసారి రామ అంటే చాలు, ఆనందమే ఆనందం. కనుక రామ అనే శబ్దానికి అర్థం ఆనందం చేకూర్చేవాడు. ఇటువంటి ఆనందం భౌతిక జగత్తులో చూడండి, భౌతిక జగత్తులో ప్రతివాడు సుఖం పొందడానికి, ఆనందం పొందడానికి ఆరాటపడతాడు. నిజంగా అది మన యొక్క ఆత్మలో శాశ్వతంగా ఉన్నదే. మనం భగవంతుని యొక్క అంశలం కాబట్టి భగవంతుడిలో ఆనందం నిత్యం ఉంటుంది. అలాగే ఆయన యొక్క అంశలం కాబట్టి మనం సహజ సిద్ధంగా ఆనందాన్ని కోరుతున్నాం, సుఖాన్ని కోరుతున్నాం. కానీ భౌతిక జగత్తులో ఆనందం సుఖం లేదు. కేవలం భగవంతుని యొక్క భగవంతునితో సంబంధం పెట్టుకొని ఆయన నామాల్ని, ఆయన రూపాన్ని, ఆయన గుణాల్ని కీర్తించినప్పుడు, విన్నప్పుడు అప్పుడు ఆనందం కలుగుతుంది. భౌతిక జగత్తులో మనం ప్రయత్నిస్తున్నాము, భగవంతుని పక్కన పెట్టేసి ఈ భౌతిక జగత్తులో వస్తువులతోటి మనం ఆనందము, వ్యక్తులతోటి మనం ఆనందం పొందడానికి ఇష్టపడతాం. మన ఇంట్లో వారితోటి, తల్లిదండ్రులతోటి, భార్యతోటి, భర్తతోటి, పిల్లలతోటి, కుటుంబ వ్యవహారాలతోటి ఆనందం పొందడానికి ఇష్టపడతాం. నిజానికి భౌతిక జగత్తులో భౌతికమైన పదార్థాలు, భౌతికమైన వ్యక్తులతోటి మనం సంపర్కం సంబంధం పెట్టుకోవడం వల్ల ఆనందం ఎప్పటికీ పొందలేము, సుఖాన్ని ఎప్పటికీ పొందలేము. మనము తప్పుదారిలో వెతుకుతున్నాం ఆనందం కోసం, సుఖం కోసం. నిజమైన దారి ఏంటంటే భగవంతుని యొక్క గుణాల్ని గానం చేయటం, భగవంతుని యొక్క గుణాల్ని శ్రవణం చేయటం, భగవంతుని నామాన్ని జపించటం, కీర్తించటం. ఈ విధంగా అయితే మనం ఆనందం పొందగలం. కానీ ఈ పని చేయటం లేదు. మనం ఆనందం కోసం తప్పుదారిలో వెతుకుతున్నాం. వస్తువుని ఇక్కడ పోగొట్టుకున్నాం, వెతుకుతున్నాం బయట.
ఎప్పటికీ వస్తువు లభించదు. అలాగే నిజమైన ఆనందం, సుఖం భగవంతుని యొక్క భక్తిలో ఉంది, భగవంతుని చరణాల్లో ఉంది. ఈ భౌతిక జగత్తులో భౌతికమైన వ్యక్తులు, భౌతికమైన వస్తువులు ఎప్పటికీ ఆనందం చేకూర్చలేవు మనకి. అది గుర్తుపెట్టుకోవాలి. భౌతిక జగత్తులో రకరకాల వస్తువులు ఉన్నాయి, రకరకాల వ్యక్తులు ఉన్నారు, వీరు ఆనందం చేకూర్చగలరా ఏంటి? నిజానికి మనము మమైవాంశ జీవలోక జీవభూత సనాతన, భగవంతుని యొక్క అంశాలు మనము. మనం భౌతికమైన పదార్థం కాదు కదా. మనము శరీరం పాంచభౌతికం, శరీరం ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది, కర్మానుసారంగా ఇంకో శరీరం పొందుతాము. కానీ ఆత్మ శాశ్వతం కదా. ఆత్మానందం పొందడానికి పరమాత్మతోటే సంబంధం పెట్టుకోవాలి. ఆత్మకు ఆనందం చేకూర్చే వ్యక్తి కానీ వస్తువు కానీ ఈ జగత్తులో లేదు. కేవలం భగవంతుడు మాత్రమే ఆత్మకి ఆనందం చేకూర్చగలడు. ఆ విషయం మర్చిపోయాం. కనుక ఆనందం, రామ అంటే ఆనందం చేకూర్చుతుంది. ఇక్కడ కృష్ణ కృష్ణ మహాయోగిన్, మహాయోగిన్, యోగిన్, యోగం అంటే ఏంటి చెప్పండి? యోగం అయ్యా వీళ్ళు యోగులయ్యా. అసలు యోగం అనే శబ్దానికి అర్థం ఏంటి? యోగం అంటే భగవంతునితోటి శాశ్వతమైన సంబంధాన్ని నెలకొల్పడమే యోగం. యోగం అంటే కలవడం, కలిసి ఉండడం. నిజానికి ఆత్మ పరమాత్మతోటే కలిసి ఉండాలి. కలిసి ఉన్నప్పుడే ఆత్మకి ఆనందం. ఆ యొక్క పరమాత్మను వదిలేసి భౌతిక జగత్తులో భౌతిక వస్తువులు వెంటబడితే ఆనందం ఎప్పుడు ఎప్పటికీ చేకూర్చదు. ఆత్మ, మన యొక్క ఆత్మ ఇప్పుడు ఎలా ఉంది? ఎలా చేప చేప నీటిలో నీటిలో నుంచి బయటికి తీసేసాం చేపని, మరి చేప పరిస్థితి ఏంటి? గిలగిల కొట్టుకొని వస్తుంది. మన పరిస్థితి కూడా అంతే. భగవంతుని యొక్క నామము, భగవంతుని యొక్క కథ వినకుండా, భగవంతుని గుణాలని గానం చేయకుండా, భగవంతుని నామం జపం చేయకుండా ఉంటే మన పరిస్థితి కూడా నీళ్ళలోంచి బయటపెట్టిన చేప పరిస్థితి మన పరిస్థితి కూడా. ఈ విషయం మర్చిపోయాం మనం. కనుక నిజానికి యోగం అంటే కలిసి ఉండడం. నిజానికి భగవంతునితోటి మన యొక్క సంబంధం నిత్యమైనది. దీన్ని కృష్ణ చైతన్యం అని అంటారు. ఈ యొక్క చైతన్యాన్ని మర్చిపోయి భౌతిక జగత్తులో భౌతికమైన వస్తువుల్ని సంగ్రహించడం, భౌతిక వ్యక్తులతోటి కలిసి ఉండడం, ఈ విధంగా మన యొక్క నిజమైన శాశ్వత సంబంధాన్ని మర్చిపోయి తాత్కాలికమైన సంబంధాన్ని, తాత్కాలికమైన ఆనందం కోసం ప్రయత్నిస్తున్నాం. యోగం అంటే భగవంతునితోటి నిత్య సంబంధాన్ని నెలకొల్పడం. కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము, మూడు రకాల యోగాలు చూడండి.
నిజానికి యోగులు చూడండి, కర్మయోగం. నిజానికి కర్మ యొక్క లక్ష్యం భగవంతుడు, భగవంతుడి సంతృప్తి కోసం కర్మ చేయటం. కర్మయోగి అయినా సరే, జ్ఞానయోగి అయినా సరే, యోగి అయినా సరే, ఎవరైనా సరే చివరికి భక్తే చేయాలి. భక్తి చేస్తేనే ఆనందం. సరే, మహాయోగిని ఇక్కడ కుబేరుని యొక్క ఇద్దరు పుత్రులు స్వామిని స్తుతిస్తున్నారు, కృష్ణ కృష్ణ మహాయోగిన్. అయ్యా యోగులు చాలామంది ఉన్నారు, వారికి అందరికి కూడా పెద్ద ఎవరైనా ఉన్నారంటే వారికి కూడా పెద్ద భగవంతుడు. అందరికీ యోగేశ్వరేశ్వర కృష్ణ. శుకదేవ గోస్వామి శ్రీమద్ భాగవతంలో దశమస్కందంలో కృష్ణుని సంబోధిస్తున్నారు, యోగేశ్వరేశ్వర కృష్ణ. యోగులు కూడా ఈశ్వరు ఎవరైనా ఉన్నారంటే ఆయన కూడా మీరు ఈశ్వరుడు. యోగేశ్వరేశ్వర చాలాసార్లు అన్నారు యోగేశ్వరేశ్వర కృష్ణ. ఇక్కడ కుబేరుని ఇద్దరు ఇద్దరు పుత్రులు కూడా అంటున్నారు మహాయోగిన్. యోగులు చాలామంది ఉన్నారు. అసలు యోగం అంటే చూడండి, భగవంతునితోటి శాశ్వతమైన సంబంధం, భగవంతుని సేవించటమే యోగం యొక్క పరిపూర్ణత. జ్ఞానులు చూడండి, బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్దతే. జ్ఞానులు బ్రహ్మజ్యోతిని ఉపాసన చేస్తారు, యోగులు పరమాత్మని ఉపాస ఉపాసన చేస్తారు, భక్తులు భగవంతుని ఉపాసన, సచ్చిదానంద రూపాన్ని ఉపాసన చేస్తారు. నిజానికి జ్ఞానులు బ్రహ్మజ్యోతిని ఉపాసన చేసినా కూడా ఆనందాన్ని పొందలేరు, చివరికి భక్తి యోగంలోకి రావాలి. యోగులు పరమాత్మని ఉపాసన చేసి సిద్ధులను పొందిన తర్వాత కూడా చివరికి అసంతృప్తిగానే ఉంటారు, వారు కూడా భక్తి యోగంలోకి రావాలి. కనుక చరమ లక్ష్యం భక్తి యోగం. భక్తి భక్తుల ద్వారా సంతృప్తి పడతారు భగవంతుడు. భక్తులంటే ఇష్టం భగవంతుడికి. చూడండి, అంబరీష్ మహారాజు నిజానికి దుర్వాసముని మహాయోగి, సిద్ధుల్ని పొందాడు ఆయన. కానీ భగవంతుడు అంటున్నారు, అహం భక్త పరాధీన, నేను భక్తుడి యొక్క పరాధీనంలో ఉంటాను. నేను నిజానికి ఎంతో తపస్సు చేసి యోగ సిద్ధులను పొందాడు దుర్వాసముని. అంబరీష్ మహారాజు భగవంతుని నామాలను జపం చేస్తూ, భగవంతుని కథ వింటూ, భగవంతుని ఏకాదశి వ్రతం చేస్తూ ఈ విధంగా భక్తి చేశారు అంబరీష్ మహారాజు. చివరికి ఈ కథ శ్రీమద్ భాగవతంలో వస్తుంది. చివరికి దుర్వాసముని అంబరీష్ మహారాజు యొక్క చరణాలు అపరాధం చేశాడు. మొత్తం సర్వ బ్రహ్మాండాలను తిరుగుతున్నాడు, సుదర్శన చక్రం వెంట పడుతుంది. చివరికి భక్తు భగవంతుడిని అడుగుతున్నాడు, బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు, అమ్మో సుదర్శన చక్రం నా వల్ల కాదు. శివుడి దగ్గరికి వెళ్ళారు, అమ్మో సుదర్శన చక్రం నా వల్ల కాదు. చివరికి భగవంతుడు భగవంతుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు భగవంతుడు అంటున్నారు, అహం భక్త పరాధీన నా స్వతంత్ర ఇవద్బీజ. అయ్యా నేను భక్తుని యొక్క పరాధీనం, మీరు నిజంగా శాంతి పొందాలంటే వెళ్ళండి అంబరీష్ మహారాజ్ దగ్గరికి, ఆయన చరణాలు పట్టుకోండి.
కనుక భక్తి అనేది చరమ లక్ష్యం. చివరికి జ్ఞానులైనా సరే, యోగులైనా సరే, ఎవరైనా సరే భక్తియే చేయాలి. కనుక మహాయోగిని కృష్ణుడు మహాయోగి. నిజానికి యోగులు సిద్ధిని పొందడానికి సిద్ధులు పద్దెనిమిది రకాల సిద్ధులు ఉన్నాయి. శ్రీమద్ భాగవతంలో ఏకాదశ స్కందంలో పద్దెనిమిది అధ్యాయంలో స్వయంగా భగవంతుడు ఈ యొక్క పద్దెనిమిది సిద్ధుల గురించి వర్ణి వర్ణించారు, చెప్తున్నారు ఉద్ధవుడితోటి. పద్దెనిమిది రకాల సిద్ధులు. అనిమ చూడండి, అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశిత్వం, వశిత్వం, ఇవి ఎనిమిది. అనిమ చిన్న రూపం తీసుకోవటం, పెద్ద రూపం విరాట్ రూపం తీసుకోవటం, ఇలా రకరకాల సిద్ధులు ఉన్నాయి. అలాగే స్వయంగా భగవంతుడిలో సహజ సిద్ధంగా ఉంటాయి ఈ సిద్ధులు. జీవులు యోగాభ్యాసం ద్వారా యోగులయ్యి ఈ సిద్ధుల్ని కించిత్ సూక్ష్మంతా పొందుతారు. అంత పొందడంతో గర్వంతో నేను చాలా తపస్సు చేశాను, అన్నీ నాకు తెలుసు అని అనుకుంటారు. నిజానికి యోగ సిద్ధులన్నీ కూడా భగవంతునిలో సహజ సిద్ధంగానే ఉంటాయి. ఆయన ఏం తపస్సు చేయక్కర్లేదు. ఇవి ఎనిమిది, ఇంకొక పది ఉన్నాయి చూడండి. ఏకాదశ స్కందంలో స్వయంగా భగవంతుడు ఉద్ధవుడితోటి అంటున్నారు ఈ యొక్క సిద్ధుల గురించి. ఆకలి దప్పికలు నివారించటం ఇదొక సిద్ధి. కామక్రోధాదులని నివారించటం ఇదొక సిద్ధి. దూర ప్రదేశంలో ఉన్న శబ్దాలను గ్రహించటం, ఎక్కడో అమెరికాలో ఎక్కడో మాట్లాడుకుంటే ఆ మాటలు కూడా వినిపిస్తాయి ఈ సిద్ధులకి, ఈ సిద్ధి పొందిన యోగులకి. దూరంగా అక్కడెక్కడో కోట్ల మైళ్ళ దూరంలో ఎవరేం మాట్లాడుకుంటున్నా కూడా వినగలడు ఈ సిద్ధుల ద్వారా. ఇక మూడో సిద్ధి వస్తువుల్ని చూడగలగటం. అమెరికాలో ఇంకా చాలా దూరంలో అక్కడేం జరుగుతుంది కూడా ఇక్కడ కూర్చొని కాస్త కళ్ళు మూసుకొని మొత్తం చూడగలడు. చూడండి, ఇది మూడో సిద్ధి. ఇక నాలుగో సిద్ధి మనోవేగంతో ఇతర ప్రదేశాలను కూడా కోట్ల దూరంలో కూడా ఒక్క మనోవేగంతో ఒక్క సెకండ్లో అక్కడికి వెళ్ళగలడు. ఇది ఒక నాలుగో సిద్ధి. ఐదో సిద్ధి కోరుకున్న రూపాన్ని ధరించటం. ఏ రూపం కోరితే ఆ రూపాన్ని ధరించటం ఐదో సిద్ధి. ఇక ఆరో సిద్ధి ఇతరుల శరీరంలో ప్రవేశించటం, పరకాయ విద్య అని అంటూ ఉంటారు కదా, ఇతరుల యొక్క శరీరంలో ప్రవేశించటం, తన ఇష్టానుసారంగా వాడుకోవటం. చూడండి, ఇవన్నీ సిద్ధులు. ఇక ఏడో సిద్ధి స్వచ్ఛందంగా శరీరాన్ని త్యజించటం, ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు ఈ శరీరాన్ని వదిలేసి ఇంకో శరీరంలో ప్రవేశించటం. ఎనిమిదో సిద్ధి దేవతల్లాగా అప్సరసలతోటి క్రీడించటం. ఇక తొమ్మిదో సిద్ధి సంకల్పం, ఏది సంకల్పిస్తే అది జరుగుతుంది, సంకల్పిస్తే చాలు. ఇక పదో సిద్ధి ఆజ్ఞాశక్తి, అంటే ఒకసారి ఇలా చేయండి అని వందల మంది చెప్పినా కూడా వాళ్ళు వెంటనే ఈయన మాట వినేస్తారు. ఇది కూడా ఒక సిద్ధి. ఇలాంటి సిద్ధులు ఈ యొక్క పద్దెనిమిది రకాల సిద్ధులు, ఇవన్నీ కూడా భగవంతునిలో సహజ సిద్ధంగానే ఉన్నాయి. మహాయోగిన్, స్వామి మీరు మహాయోగులు, యోగులు కూడా యోగులు. త్వమాద్య పురుష పరహ, స్వామి మీరు ఆది, సృష్టికి పూర్వం మీరే ఉన్నారు స్వామి, ఆది. స్వయంగా భగవంతుడు కూడా చతుశ్లోకి భాగవతంలో అంటున్నారు, అహం అహమేవ సమేవాగ్రే నాణ్యత్ యత్ సదసత్పరం పశ్చాదహం యదేతచ్చ యోవశిష్యేత సోస్మ్యహం. అహమేవ సమేవాగ్రే, మొత్తం సర్వ సృష్టికి ముందు నేను ఉన్నాను, మొత్తం ప్రళయం తర్వాత కూడా నేను ఒక్కడనే ఉంటాను అని భగవంతుడు అంటున్నారు. అలాగే అహం ఆదిర్హి దేవానం, భగవద్గీతలు కూడా కృష్ణుడు అంటున్నాడు, ఈ ఋషులు మునులు దేవతలు వీరందరికీ పూర్వం నేను ఒక్కడనే ఉన్నాను అని. అలాగే ఇక్కడ పురుష, నిజంగా పురుషుడు భగవంతుడు మాత్రమే. మనమందరం కూడా జీవులు పురుషులు కాదా ఏంటి? లేదు, జీవుల మనము భగవంతుని యొక్క తటస్థ శక్తికి చెందిన వారం, మనమందరం కూడా తటస్థ శక్తికి. కనుక పురుషుడు పురుషోత్తముడు భగవంతుడు మాత్రమే. పరహ, ఈ భౌతిక జగత్తుకి పరమైన వాడు భగవంతుడు. స్వయంగా అవతరించినా కూడా, ఇక్కడ లీలలు చేసినా కూడా భౌతిక జగత్తు యొక్క మాయ ఆయనకి అంటదు. నిజానికి మాయవాదులు జ్ఞానులు వాళ్ళ యొక్క సిద్ధాంతం వేరు. వాళ్ళు అంటారు ఆ భగవంతుడు ఇక్కడ అవతరిస్తే ఈ మాయలోనే ఉంటారు. ఇది తప్పు. భగవంతుడు ఎప్పుడు కూడా భగవంతుడి ఆధీనంలో ఉంటుంది మాయ. భగవంతుడు స్వయంగా అవతరించినా కూడా భగవంతుడు భగవంతుడే. ఆయన యొక్క సత్చిత్ ఆనంద స్వరూపుడు భగవంతుడు అక్కడున్నా ఎక్కడున్నా ఎక్కడున్నా సరే. కనుక మాయ స్పర్శ చేయదు భగవంతుడికి. వ్యక్తావ్యక్తమిదం విశ్వం, వ్యక్తమవుతున్నది, వ్యక్తమైనది, అవ్యక్తమైనది అన్నిటి కూడా ఆధారం మీరే స్వామి.
విదుహు రూపం తే బ్రాహ్మణ విదుహు. పెద్ద పెద్ద జ్ఞానులు కూడా ఈ విధంగానే మిమ్మల్ని స్తుతిస్తున్నారు స్వామి. చూడండి, అద్భుతంగా స్తుతించారు. కృష్ణ కృష్ణ మహాయోగిన్, ఓ కృష్ణ కృష్ణ మహాయోగులు స్వామి మీరు. త్వమాద్య పురుష పరహ, మీరు ఆది స్వామి, మీరు పురుషోత్తములు స్వామి. వ్యక్తావ్యక్తమిదం విశ్వం, కనిపించింది కనిపించనివి అన్ని విశ్వాలకు కూడా, సర్వబ్రహ్మాండాలకు కూడా మీరే ఆధారం స్వామి. కనుక భగవంతునిలో ఈ యొక్క అష్టాదశ సిద్ధులు అనేవి సహజ సిద్ధంగానే ఉన్నాయి స్వామి. చూడండి, ఎన్నిసార్లు అగ్నిపానం చేయలేదు, ఎన్నిసార్లు బ్రహ్మాండాల్ని తన పొట్టలో అమ్మకు చూపించలేదు, యశోదమ్మకి చాలాసార్లు చూపించాడు. అగ్నిపానం చేశాడు. శతకోటి గోపికలతోటి శతకోటి కృష్ణులు రూపాలను ధరించి అందరితోటి విహరించాడు స్వామి. పదహారు వేల మంది రాణులతోటి ఒకే ముహూర్తంలో వివాహమైంది. ఒకే సమయంలో పదహారు వేల రూపాయలు తీసుకొని పదహారు వేలతోటి సాధారణమైన సాధారణమైన ఒక సంసారి ఎలా భార్యతోటి పిల్లలతోటి గడుపుతారో ఆ విధంగా ఆయా ద్వారకాలో లీలలు చేశారు స్వామి. నారదమునే ఆశ్చర్యపోయారు, అరే ఒక భార్య ఇద్దరు భార్యలు ఉంటేనే కష్టాలు పడతారు, పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలతోటి ఎలా ఉంటున్నారు ఈయన అని చెప్పి నారదమునే వచ్చి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి పరీక్షించాడు. స్వామి ఎక్కడ ఒక చోట భోంచేస్తున్నాడు, ఒక చోట పిల్లలతోటి ఆడుకుంటున్నాడు, ఒక చోట శయనిస్తున్నాడు, ఒక చోట స్నానం చేస్తున్నారు. ఇలా పదహారు వేల నూట ఎనిమిది మంది రూపాయలు తీసుకొని. కనుక మహాయోగి భగవంతుడు సహజ సిద్ధంగానే ఉన్నాయి ఆయనలో ఇవన్నీ కూడా. కనుక ఈరోజు ఒక్క శ్లోకం మనం చెప్పుకున్నాం, రేపు ఇంకొక శ్లోకం చెప్పుకుంటాం. ఇలా పది శ్లోకాలు ఉన్నాయి, ఒక్కొక్క శ్లోకం గురించి మనం చెప్పుకుంటాం. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.